ఈ కార్యక్రమంలో ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా బంధుమిత్రులే కాకుండా స్నేహితులు ఇక్కడ పాల్గొనటం జరుగుతుంది. చాలా చక్కగా, ఎంత చక్కగా అంటే మనం వీళ్ళందరినీ కలుసుకోవటం అనేది ఈ కార్యక్రమంలో వీళ్ళందరినీ మనం ప్రతిరోజు కలుసుకోలేం కదా. ఈ విధంగా కలుసుకోవటం అనేది ఇలా సహకారం వాళ్ళు అందించినందుకు వీళ్ళందరితోటి మనం ఆ గేమ్స్ ఆడుకోవటం అనేది ఈ.
సంఘం వనభోజనాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతి ఇయర్ వస్తున్నాను. ఈ యొక్క గేమ్స్ ఆ దగ్గర ఈ టీం అందరికీ కూడా కొన్ని ప్లేసుల్లో బాధ్యత అప్పచెప్పారు. ఇక్కడ ఇక్కడ ఈ యొక్క గేమ్స్ జరిగే చోటు మాకు అప్పచెప్పడం జరిగింది. చిన్న పెద్ద లేకుండా అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఏజ్ తో సంబంధం లేకుండా మేము ఆడతాం మేము ఆడతామని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ యొక్క అరేంజ్మెంట్స్ చేసిన కమ్మ సంఘం ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ మరియు అందరూ సహకరించినందుకు కమ్మ సంఘం సభ్యులందరికీ కూడాను భక్తులందరికీ కూడాను ధన్యవాదములు తెలియజేస్తున్నాము. జై ఎన్టీఆర్.